Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు అయితే ప్రేమ ధీరజ్ ఇద్దరు కూడా పోట్లాడుకోవడం చూసి అందరూ కూడా షాక్ అవుతారు. ఏంటి వీళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారని అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు, కానీ వీరిద్దరి మధ్య ఎప్పుడు గొడవే ఉంటుంది. అసలు వీళ్ళు పెళ్ళి ఎలా చేసుకున్నారు, వీళ్ళ పెళ్లి గురించి నిజాలు తెలుసుకోవాలి అని ఇక రెండు ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రేమ ధీరజ్ గొడవ పడుతూ ఉండగా ఇక షాక్ అయి చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక ధీరజ్ అయితే చాలా కోపంగా అసలు నిన్ను పెళ్లి చేసుకోవడమే నేను చేసిన తప్పే అని ఇక ప్రేమనైతే అంటూ ఉంటాడు. ఇక ప్రేమ కూడా అలాగే ధీరజ్కు తగిన విధంగా ఇక అలా గట్టిగా పోట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంతలోనే అక్కడికి భద్రావతి సేన ఇద్దరు కూడా వస్తారు. ఏంటి మా ప్రేమ ఇంతలా గొడవ పడుతుంది ధీరజ్తో, ఇక తను ఇష్టంగానే వెళ్ళి పెళ్లి చేసుకుంది కదా అని ఇక వాళ్ళైతే షాక్ అయి చూస్తూ ఉంటారు ధీరజ్ ప్రేమ వైపు. ఇక రామరాజు ఫ్యామిలీలో కూడా ఏంటి వీళ్ళిద్దరూ ఇక ఎవరికి చెప్పకుండా ప్రేమ పెళ్లి చేసుకున్నారు, కానీ ఇక ఎప్పుడు చూడు ఇలా గొడవ పడుతూనే ఉంటారు, అసలు ఎందుకు వీళ్ళు ఇలా గొడవ పడుతున్నారు అని ఇక వాళ్ళ ఫ్యామిలీలో నర్మదా వేదావతి తప్ప మిగతా వాళ్ళందరూ కూడా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ప్రేమ అయితే ఇక నేను ఈరోజు ఏది ఏమైనా సరే ఇక నేను నిజం చెప్తాను, నువ్వు నాకు అవసరం లేదు, ఇక నీ తాళిని నీకు ఇచ్చేస్తాను అని ఇక కోపంగా ప్రేమ అయితే ధీరజ్ని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ధీరజ్ అయితే ఇవ్వు, ఇక నాకు కావాల్సింది కూడా అదే అని ఇక ధీరజ్ కూడా చాలా కోపంగా అంటూ ఉండగా ఇక వేదావతి వాళ్ళిద్దరూ అలా పోట్లాడుకుంటూ ఉండగా ఇక మధ్యలోకి వచ్చి ఏంట్రా అసలు ఏం చేస్తున్నారు మీరు, ఏంటి గొడవ అని ఇక కోపంగా అరుస్తూ ఉంటుంది వేదావతి అయితే. అప్పుడే ఇక ధీరజ్ అయితే చూడమ్మా, ఇక మాటి మాటికి నన్ను ఇలా నీ తాళి నీకు ఇచ్చేస్తానని నన్ను బెదిరిస్తుంది, అందుకే నేను ఇక నా తాళి నాకు ఇవ్వమని అడుగుతున్నాను అని ఇక ధీరజ్ కూడా చాలా కోపంగా అంటూ ఉంటాడు ఇక వాళ్ళ అమ్మతో. అప్పుడే ఇక వేదావతి అయితే ఇక ఇటు ప్రేమ ధీరజ్ ఇద్దరి చెంప పగలగొట్టి ఏంటి ఇక ఒకసారి మెడలో తాళి పడ్డాక మళ్ళీ అది ఎప్పటికీ తీయకూడదు, ఇక ప్రేమకు తెలియదు, ఇక నువ్వైనా చెప్పాలి కదా, ఎందుకు అలా మాట్లాడుతున్నావు, ఇక నీ తాళిని నువ్వు ఇవ్వమని అంటున్నావు అని ఇక ధీరజ్కైతే బుద్ధి చెప్తూ ఉంటుంది ఇక వేదావతి అయితే. అప్పుడే ఇక దూరంగా ఇక భద్రావతి సేన వేదావతి మాట్లాడే మాటలన్నీ వింటూ ఉంటుంది. ఏంటి దీన్ని బట్టి చూస్తుంటే ఇక వేదావతి వీళ్ళిద్దరికీ దగ్గరుండి పెళ్లి జరిపించినట్టు ఉంది, అసలు ఏం జరిగి ఉంటుంది, ఈ పెళ్లి వెనకాల ఏదో ఉంది, కానీ ఇక మాకు తెలియకుండా దాన్ని దాస్తున్నారు, ఇక అదేంటో కనుక్కోవాలి అని ఇక సేనాపతికి భద్రావతికైతే అనుమానం వస్తూ ఉంటుంది. ఇక వేదావతి అయితే ఎవరికి అనుమానం రాకుండా పద, మీ ఇద్దరికి నేను ఇక రూమ్లోకి తీసుకెళ్ళి చెప్తాను అని ఇక వాళ్ళిద్దరిని తీసుకొని రూమ్లోకి వెళ్ళి గడియ పెడుతుంది వేదావతి అయితే. అప్పుడే ఇక భద్రావతి సేన అయితే ఇక ఆలోచిస్తూ ఉంటారు, అసలు ఏమైందిరా, ఎందుకు వాళ్ళిద్దరు అంత గొడవ పడుతున్నారు, ఇక వాళ్ళు ఇక ప్రేమ పెళ్ళే కదా చేసుకుంది అని ఇక వీళ్ళైతే అనుమానంగా ఆలోచిస్తూ ఉంటారు. ఇక వేదావతి అయితే ఏంటి ఇప్పుడు ఒకవేళ నిజం తెలిస్తే ఇంకేమైనా ఉందా, ఇక ప్రేమ కళ్యాణ్ని ప్రేమించింది, కళ్యాణ్ ఇలా మోసం చేశాడు, అందుకే ఇక నువ్వు ప్రేమ పెళ్లి చేసుకున్నారని అందరికీ తెలిస్తే బాగుండదురా అని ఇక వేదావతి అయితే వాళ్ళిద్దరికీ నచ్చజెప్తూ ఉంటుంది. అయినా కూడా ఇక ధీరజ్ ప్రేమ అయితే వీడితో నేను తట్టుకోలేను, ఇక దీంతో నేను తట్టుకోలేను అని ఇక వేదావతితో అంటూ ఉంటారు. ఇక అప్పుడే వేదావతి అయితే మరిప్పుడు మీరిద్దరూ ఇక విడిపోయి ఏం చేయాలనుకుంటున్నారు, ఆ విషయం నాకు చెప్పు అని ఇక అంటూ ఉంటుంది వేదావతి అయితే ప్రేమను. అప్పుడే ఇక ప్రేమ అయితే ఇక నేను విడిపోయి మా ఇంటికి వెళ్ళిపోతాను, మా ఇంట్లో వాళ్ళతో నేను సంతోషంగా ఉంటాను అని ఇక ప్రేమ అయితే వేదావతి ధీరజ్తో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ధీరజ్ అయితే చూశావు కదమ్మా ఇక తను ఎలా మాట్లాడుతుందో, ఇక వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతానంటుంది, ఇక వెళ్ళిపోమ్మని చెప్పు అని ఇక ధీరజ్ కూడా కోపంగా అంటూ ఉంటాడు. అప్పుడే ఇక వేదావతి అయితే నువ్వు ఈ తాళిని తీయకుండా మీ ఇంటికి వెళ్ళి నువ్వు సంతోషంగా ఉండు, కానీ ఈ తాళిని మాత్రం ఎప్పటికీ తీయకూడదు అని ఇక వేదావతి అయితే చాలా గట్టిగా చెప్తూ ఉంటుంది ప్రేమకి. అప్పుడే ఇక ప్రేమ అయితే ఇక వీడు నా మెడలో తాళి కట్టాడంటే వాళ్ళు నా ఇంటికి నన్ను రానివ్వరు అని ఇక ప్రేమ అయితే అంటూ ఉంటుంది వేదావతితో. అప్పుడే ఇక వేదావతి అయితే ఒక్కసారి నువ్వు జరిగిన విషయం మొత్తం మీ వాళ్లకు చెప్పి చూడు, ఎవరిది తప్పనేది ఇక వాళ్ళే చెప్తారు, నిన్ను ఇంట్లోకి రానిస్తారా లేకుంటే ఇక నిన్ను ఏం చేస్తారనేది అప్పుడు తెలుస్తుంది అని ఇక వేదావతి అయితే చెప్తూ ఉంటుంది ఇక ప్రేమతో. అప్పుడే ఇక ప్రేమ అయితే సరే నేను ఇప్పుడే ఇక వెళ్ళిపోతున్నాను మా ఇంటికి అని ఇక ప్రేమ అయితే చాలా సంతోషంగా తన పుట్టింటికి వెళ్తూ ఉంటుంది. ఇక తన పుట్టింట్లో అడుగు పెడుతూ ఉండగా అప్పుడే ఇక భద్రావతి అయితే చాలా కోపంగా ఆగు ప్రేమ, ఎక్కడికి వస్తున్నావు, నీకు ఇంట్లో స్థానం లేదు, వారిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయావు కదా ఎవ్వరికి చెప్పకుండా, మళ్ళీ ఇక ఏ ముఖం పెట్టుకొని ఇంట్లో అడుగు పెడుతున్నావు అని ఇక భద్రావతి అయితే గుమ్మం ముందే ప్రేమను ఆపేస్తుంది. అప్పుడే ఇక ప్రేమ అయితే అది కాదత్తయ్యా, నేను చెప్పేది ఒకసారి విను, విన్న తర్వాత నన్ను ఇక లోపలికి రానివ్వు అని ఇక అంటూ ఉంటుంది. చెప్పు అసలు జరిగిందేంటి, ధీరజ్కు నీకు పెళ్ళి ఎలా జరిగింది అని ఇక అన్ని విషయాలైతే చెప్పమని భద్రావతి అయితే ఆ ఇంటి ముందే ఇక ప్రేమనైతే నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రేమ అయితే జరిగిన విషయం మొత్తం కళ్యాణ్ గురించి ధీరజ్ గురించి మొత్తం కూడా చెప్తూ ఉంటుంది. ఇక కళ్యాణ్ మోసం చేశాడు, ఇక ధీరజ్ నన్ను కాపాడి పెళ్లి చేసుకున్నాడు, కానీ ధీరజ్ అంటే నాకు ఇష్టం లేదు, అందుకే నేను ఈ తాళిని తీసి ఇక వాడి మొఖాన కొట్టి ఇంటికి వద్దామంటే అత్తయ్య ఈ తాళిని తీయనివ్వలేదు అని ఇక చెప్తూ ఉంటుంది ప్రేమ అయితే వేదావతి సేనాపతితో. అప్పుడే ఇక వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇక నా చెల్లెలు వేదావతి ఇక నా కుటుంబం పరువు, నా బిడ్డ ప్రాణాలను కాపాడిందా, ఇంతటి త్యాగం చేసిందా, ఇక మనం తనపై కోపాన్ని ప్రదర్శించినా తను మాత్రం మన మంచినే కోరుకుంది ఎప్పటికైనా అని ఇక ఈ రోజైతే సేనాపతి ఇక భద్రావతి అయితే తన చెల్లెలు వేదావతి గురించి ఇక నిజం తెలుసుకుంటారు. ఇక వేదావతి ఎంత మంచిదనేది ఈ రోజైతే ఇక తన అక్క ఇక భద్రావతి అయితే పూర్తిగా తెలుసుకుంటుంది. ఇక ప్రేమ, నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టడం కాదమ్మా, ఇక నువ్వు ఎప్పటికీ ఆ ఇంట్లోనే ఉండాలి, ఇక నీకు బావకు ఇక మన రెండు కుటుంబాలు సంతోషంగా పెళ్లి చేస్తాము అని ఇక సేనాపతి ఇక భద్రావతి అయితే అంటూ ఉంటారు. అది విన్న ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి మీరు అనేది, ఇక ధీరజ్ నాకు వద్దని ఇంటికి వస్తున్నాను, మళ్ళీ ఇక నాకు ధీరజ్కు పెళ్లి చేస్తానంటున్నారేంటి, నేను ఇక చచ్చినా కూడా వాడితో కలిసి ఉండను అని ఇక చాలా కోపంగా ప్రేమ అయితే అంటూ ఉండగా అప్పుడే ఇక భద్రావతి అయితే, లేదు ప్రేమ, ఎప్పటికైనా మీ ఇద్దరి పెళ్ళి జరగాల్సిందే, ఇక మీరిద్దరూ ఇక ఎప్పటికైనా భార్యాభర్తలుగా ఉండాల్సిందే, అందరూ కోరుకునేది అదే అని ఇక భద్రావతి అయితే తిరిగి ఇక ప్రేమను తీసుకొని వేదావతి ఇంటికి వెళ్తుంది. ఇక ఇలా ప్రేమను తీసుకొని వస్తూ ఉన్న ఇక భద్రావతిని చూసిన వేదావతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఏంటి ప్రేమ జరిగిన విషయం మొత్తం చెప్తే అక్క నన్ను అర్థం చేసుకుందా, ఇక నా ఇంటికి వస్తుంది ఈరోజు చాలా సంతోషంగా అని ఇక చాలా సంతోషిస్తూ ఉంటుంది భద్రావతి తన ఇంటికి రావడం చూసి వేదావతి అయితే. అప్పుడే ఇక వేదావతితో భద్రావతి అయితే ఇలా అంటూ ఉంటుంది, నన్ను క్షమించు చెల్లెలు, నీ పట్ల నేను చాలా అసభ్యంగా ప్రవర్తించాను, కానీ నువ్వు మాత్రం మా కుటుంబం బాగుండాలనే ఎప్పుడూ కోరుకున్నావు, అందుకే ఈరోజు ఇక నా మేనకోడలి ప్రాణాలను కాపాడి ఇక ధీరజ్కు ప్రేమకు పెళ్లి చేసి మంచి పని చేశావమ్మా, ఇక వాళ్ళిద్దరికీ నువ్వు ఒక్కదానివే దగ్గరుండి చేశావు కదా, ఇక ఇప్పుడు మనందరం కలిసి సంతోషంగా వాళ్ళిద్దరి పెళ్లి జరిపిద్దామమ్మా అని ఇక అంటూ ఉంటుంది భద్రావతి అయితే ఈరోజు వేదావతితో. ఆ మాటలు విన్న వేదావతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. అక్క నువ్వేనా ఇలా మాట్లాడుతుంది అని ఇక తన చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకుని ఈ రోజైతే భద్రావతి వేదావతి ఇద్దరు కూడా హగ్ చేసుకొని చాలా సంతోషంగా ఉంటారు. ఇక సేనాపతి కూడా మారిపోయి ఇక ప్రేమ ధీరజులకు దగ్గరుండి ఇక పెళ్లి జరిపిస్తున్నారు రెండు ఫ్యామిలీలు కలిసి. ఇక ఇదంతా విన్నా ఇక చూసిన విశ్వకైతే షాక్ అవుతాడు. ఇక నా వల్లే ఇలా బావగారికి ఇలా జరిగింది అని ఇక చాలా బాధపడుతూ విశ్వక్ కూడా వీళ్ళ ప్రేమను అర్థం చేసుకుని ఇక రెండు ఫ్యామిలీలు కలిసి సంతోషంగా ప్రేమ ధీరజుల పెళ్లి చేయబోతున్నారు. చూద్దాం మరి ఇక అక్క చెల్లెళ్ళు కలిసిపోయే రోజులు ఎప్పుడు వస్తున్నాయనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.